హలో గాయ్స్, మీరందరూ ఎలాగున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎప్పటిలాగే ఈరోజు కూడా సరికొత్త హర్రర్ స్టోరీని మీ ముందుకు తెచ్చాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్గా కూడా మిగిలిపోతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మరికొందరికి షేర్ చేయండి. మీకు మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందుతాయి. హలో గాయ్స్, నా పేరు హేమంత్. నేను అనంతగిరి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అయితే మా కాలేజీలో జాయినింగ్ అవ్వడమే లేటు. నాకు మంచి స్నేహితుడిగా మా బావ పరిచయం అయ్యాడు. అయితే మా బావ నాకు ఫోన్ చేసి, హలో బామర్ది. చెప్పు బావా, ఏంటి? దారా మీ అక్కని డ్రాప్ చేసి వద్దాం అని చెప్పాడు. నేను ఆలోచించకుండా వెళ్ళిపోయాను. అయితే బస్ కోసం వెయిట్ చేస్తున్న మేము ఇంకా చాలామంది బస్ స్టాప్లో ఉన్నారు. అయితే అర్ధగంట తర్వాత బస్ రావడంతో నేను, బావ, అక్క మాతో పాటు చాలామంది బస్సులో ఎక్కి కూర్చున్నారు. అయితే అక్క తన ఛార్జీని నేను తీసుకుంటాను అనడంతో సరే అని అన్నాడు బావ. అయితే నేను మా బావకి నా దగ్గర డబ్బులు లేవురా అన్నాను. ఓ సరేలేరా, నేను తీస్తాలే టికెట్టు అన్నాడు. నా మనసులో మాత్రం ఇలా అనుకున్నాను, హా అబ్బా, లేకపోతే తోడుగా రమ్మనేసి తీసుకొని వెళ్ళి నాతోనే టికెట్ తీయిస్తాడా, అంత సీన్ లేదులే అని నా మనసులో అనుకున్నాను. అయితే మా బావ సర్వసాధారణంగా మనీ పర్సు పట్టుకొని ఉన్నాడు. తన డబ్బులంతా ఫోన్పేలోనే దాచుకుంటాడు. అయితే బస్ కండక్టర్ మా దగ్గర వచ్చి బాబు టికెట్ అనడంతో మా బావ ఫోన్పే చేస్తాంలే అండి అనేసి చెప్పాడు. అయితే ఆ కండక్టర్ ఫోన్పే ఈ ఏరియాలో పనిచేయదు బాబు అని చెప్పి మా చేతుల్లో టికెట్ పెట్టి తన సీట్కి కూర్చున్నాడు. కూర్చొని ఎవరి దగ్గరైనా డబ్బులు అడిగి ఇవ్వండి బాబు అనేసి అన్నాడు. మాకు డబ్బులు ఎవరు ఇస్తారులే అనేసి మేము సైలెంట్గా కూర్చొని ఉన్నాము.
అయితే కాసేపటికి మా స్టాప్ రావడంతో మేము ముగ్గురం దిగిపోయాము. అమ్మయ్యా, డబ్బులు తీసుకోలేదు, ఫ్రీగా వచ్చేసాం అని చెప్పి అక్కను పంపించి మేము అక్కడే ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళి 2 ఎగ్ బోండాలు తిన్న తర్వాత నేను మా బావకి ఈరోజు నడుచుకుంటూ వెళ్దాంరా ఇక్కడ నుండి అనేసి చెప్పేసరికి సరే అని అన్నాడు. అయితే మా కాలేజీలో మాకు 4:30 సమయానికి వదలడంతో కాబట్టి బస్సు రావడానికి 5 గంటల సమయం పట్టింది. మేము ఇక్కడ రావడానికి 5:30 అయ్యింది. కానీ నేను ఎగ్ బోండా తిన్న తర్వాత నేను ఎందుకు నడిచి వెళ్దాం అని అన్నానో తెలియదు. అయితే అది చలికాలం కావడంతో త్వరగానే సూర్యుడు అస్తమించింది. అయితే మేము చాలా దూరం నడుచుకుంటూ వచ్చిన తర్వాత మా బావ ఇలా అని చెప్పాడు, అరే బామర్ది, కొత్త శ్మశానం రా, శవాన్ని పాతి 3 రోజులు అవుతుంది అని చెప్పడంతో ముందు నాకు ఈ ఆలోచన రాలేదు మా ఏంట్రా అని అనుకున్నాను. గుండెల్లో చిన్నగా భయం వేసింది. అయితే ఆ ఆలోచన రాని సమయంలో స్థిరంగా ఉన్న ప్రదేశం కాస్త భయంకరంగా మారింది. తోటల్లో నుంచి గుడ్లగూబలు అరవడం, గాలి గట్టి గట్టిగా రావడంతో నాకు ఇంకా భయం వేసింది. ఛీ, ఎందుకురా బావా ఈ విషయాన్ని గుర్తు చేశావు అని వాడిని తిడుతూ ఉన్నాను. సరేలే, అది అంతా ఎంత ఎందుకులే కానీ సుశీల్ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పురా అని అన్నాడు. అయితే నేను ఫోన్ చేసి, అరే ఇలా నడుచుకుంటూ వస్తున్నాం, మాకు మధ్యలో దారిలో వచ్చిన తర్వాత గుర్తుకు వచ్చింది ఇక్కడ కొత్త శ్మశానం ఉంది అని, మాకు చాలా భయం వేస్తుంది, త్వరగా రండిరా అని చెప్పాము. సరే వస్తాంలేరా అని చెప్పి ఫోన్ కట్ చేశారు. అయితే మేము అలానే నడుచుకుంటూ నడుచుకుంటూ శ్మశానికి దగ్గరలో వెళ్ళాము. మాకు మా ఫ్రెండ్స్ కనిపించారు. మా మనసులో కాస్త కుదుట పడింది. మా ఫ్రెండ్స్తో కలిసి నవ్వుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాము.
అయితే అనంతగిరి స్థానిక ప్రజలు ఆ ఏరియా ప్రమాదకరమా లేదా మంచిదా అని కమెంట్ చేయండి. Thank you. ఇంకొక విషయం, నాకు భయం వేయడంతో అలా అనిపించిందా లేదా ఇది కూడా కమెంట్ చేయండి తప్పనిసరిగా. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి గాయ్స్. Thank you.